కురవడంతో ముఖ్యంగా ఒక్కసారిగా వర్షం కురుస్తున్న పరిస్థితి.
Welcome to B News. ఆర్మూర్లో భారీ వర్షం, రాళ్ల వర్షం పడడం వల్ల రైతుల ధాన్యం పోవడం రాళ్ళ అవుతుంది.
అసలు ఇంతకీ ఏం జరిగింది అక్కడ, ఎంతసేపు వర్షం కురుస్తుంది అనేది డీటెయిల్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ
ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి గంగారెడ్డి అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గంగారెడ్డి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
సచిన్, ఈ రోజు సాయంత్రం కురిసిన భారీ వర్షానికి నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేట గ్రామంలో, నందిపేట మండలంలోని కుద్వాన్పూర్ గ్రామంలో పిడుగుపాటుకు 3 గేదెలు మృతి చెందాయండి.
ఆర్మూర్లో రాళ్ల వర్షం పడడం వల్ల నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో రాళ్ల వర్షం పడడం జరిగింది.
అక్కడే భారీగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో వరి ధాన్యం కుప్పలు కూడా రాళ్ల వర్షానికి వరి ధాన్యం కుప్పలు కూడా తడిసిపోయాయి.
రైతుల ధాన్యం ఖరాబ్ అవ్వడం జరిగింది. రైతులు ఆరుకల కష్టపడ్డ రైతన్న రాళ్ల పాలవడం జరిగింది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ఎల్లారెడ్డి, అదేవిధంగా మాచారెడ్డి, రామారెడ్డి మండలాల్లో కూడా భారీ వర్షాలు కురిశాయి. సో రామారెడ్డి మండలంలోని సోమార్పేట గ్రామంలో కూడా ఉదయం నుండి అంటే రాళ్ల వర్షం కురిసిన నేపథ్యంలో ఆ ప్రాంతంలో కూడా వర్షం తాకిడికి వరి ధాన్యం కుప్పలు కూడా తడిసిపోయాయని చెప్పి గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు.
ఉదయం నుండి రాళ్ల వర్షం పడడం జరిగింది. దీని ద్వారా రైతుల పంటలు నష్టపోవడం, రైతుల కళ్ళాలలో ఆరబోసిన పంటలు నష్టపోవడం జరిగింది.
మొత్తానికి గత 2-3 రోజుల నుండి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అక్కడక్కడ వర్షాలు పడతాయి, పిడుగుల పాటుతో జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పిన నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో వర్షాలు కురిసిన నేపథ్యంలో నందిపేట మండలం కుద్వాన్పూర్ లో పిడుగుపాటుకు మూడు గేదెలు మృతి చెందిన ఘటన మనం విజువల్స్ లో చూస్తున్నాం.
నందిపేట గ్రామంలో పిడుగుపడి మూడు జంతువులు చనిపోవడం జరిగింది.
దానికి అంతటికి సంబంధించి ఆ రైతు కూడా ఆందోళన చెందినారు. ఎందుకంటే ఒక్కసారిగా 3 గేదెలు మృతి చెందడం, కట్టేసి తనుగుతో కట్టి అక్కడ ఉంచిన గేదెలు మృతి చెందిన ఘటనకు సంబంధించి పూర్తిగా ఆ రైతు అయితే ఆందోళన చెందిన పరిస్థితి. దాంతో పాటు ఆ ప్రాంతంలో వడగళ్ల వానలు కురవడంతో ఆ వరి ధాన్యం